Hello guys, welcome to Cric 360 qualifier 2 Sunrisers Hyderabad versus Rajasthan Royals. Sunrisers Hyderabad వాళ్ళు చెపాక్ వేదిక జరిగిన మ్యాచ్లో ఇక్కడ 36 రన్ తేడాతో రాజస్థాన్ రాయల్స్ పైన పూర్తి డామినేట్ చేస్తూ మన వాళ్ళు ఈ యొక్క మ్యాచ్ని అయితే సొంతం చేసేసుకున్నారు. సో దీంతో అయితే మనం మూడోసారి అయితే ఫైనల్లోకి అడుగు పెట్టాం. 2018 అనమాట మనం లాస్ట్ టైం ఫైనల్లోకి అడుగు పెట్టిండేది. అంటే అర్ధ పుష్కరం తర్వాత అయితే మనం అయితే ఈ యొక్క ఫైనల్లోకి అయితే అడుగు పెట్టేసాం అనమాట. ఈసారి చూస్తుంటే సన్ రైజర్స్ వాళ్ళు ఉప్పు ఖచ్చితంగా కప్పు కొట్టేశారనుకోండి, అది వేరే విషయం. ఇంకా రాజస్థాన్ రాయల్స్ విషయానికి వచ్చేస్తే వాళ్ళంతే ఫస్ట్ వచ్చేసి ఇనీషియల్ స్టేజ్లో చక్కగా ఆడతారు, కాకపోతే తర్వాత వచ్చేసి క్యారీ అవే అయిపోతారు అనమాట. ఆ మూమెంటం కోల్పోతారు. తర్వాత వచ్చేసి వాళ్ళు ఇలా నిష్క్రమించాల్సి వస్తుంది అనమాట. అంతకుముందు సీజన్ కూడా సేమ్ ఇట్లాంటి స్టోరీనే ఉండిందనమాట ఆల్మోస్ట్. కాకపోతే వాళ్ళు కొన్ని అయితే సహకరించలేదు అనుకోండి. వేరే మన సన్ రైజర్స్ చూసుకుంటే మాత్రం ఈరోజు ఖచ్చితంగా నేచర్ అయితే బాగా సహకరించిందని చెప్పాలి. యాక్చువల్గా అంటే యూజువల్గా చూసుకుంటే కనుక చెపాక్లో సెకండ్ ఇన్నింగ్స్కి అయితే డ్యూ వస్తుంది కదా, కాకపోతే ఈరోజు రాలేదు. దానికి తగ్గట్టుగా అయితే మన పార్ట్ టైం స్పిన్నర్లే ఫుల్ టైం కోటా వేసేసి ఏకంగా 5 వికెట్లు తీసుకొని రాజస్థాన్ రాయల్స్ యొక్క పతనాన్ని అయితే శాసించారని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్కి క్వాలిటీ స్పిన్నర్స్ ఉన్నారు కదా అశ్విన్ అండ్ చాహల్ రూపంలో. కాకపోతే వాళ్ళైతే ఒక్క వికెట్ కూడా తీసుకోలేకపోయారు. కాకపోతే ఇక్కడ మన షబాష్ అహ్మద్ అని చెప్పొచ్చు ఈరోజు. తర్వాత అభిషేక్ శర్మ వచ్చేసి 5 వికెట్లు అయితే తీసుకున్నారనమాట. ఆ మ్యాచ్ కాంటెక్స్లో చూసుకుంటే మాత్రం ఆ యొక్క 8 ఓవర్లే ఖచ్చితంగా మ్యాచ్ మొత్తం డిఫైన్ చేసేసాయని ఎవరైనా చెప్పొచ్చు అనమాట. ఇంకెనివే మనం మ్యాచ్ డీటెయిల్స్లో వెళ్ళిపోతే కనుక ఫస్ట్ టాస్ గెలిచిన రాజస్థాన్ రాయల్స్ వాళ్ళైతే యాజ్ యూజువల్ వాళ్ళైతే చేసేయాలని నిర్ణయించుకున్నారనమాట. అందుకు దగ్గరకైతే వాళ్ళకి ఫస్ట్ ఓవర్లోనే అక్కడ అభిషేక్ శర్మ అయితే అటాక్ చేయడానికి చూశారు కదా. ఫస్ట్ ఒక సిక్సర్ బౌండరీ, తర్వాత వచ్చేసి ఒక 2D వచ్చిన తర్వాత అక్కడ ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్ అయితే అవుట్ అయిపోయాడు అనమాట. సో దీంతో అయితే మనకు 13 రన్నులకి ఒక వికెట్ అయితే కోల్పోవాల్సి వచ్చింది అనమాట. అక్కడ అభిషేక్ శర్మ అయితే 12 రన్నులు చేసి అయితే వెనుదిరిగాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇన్ఫార్మ్ రాహుల్ త్రిపాఠి అని చెప్పొచ్చు కదా. లాస్ట్ 2 మ్యాచెస్ నుంచి అయితే అతను చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాడు. యాక్చువల్ అంటే కొన్ని మ్యాచెస్ గ్యాప్ ఇచ్చి వచ్చిన తర్వాత రాహుల్ త్రిపాఠి అయితే చాలా మంచి టచ్లో కనిపిస్తున్నాడు అనమాట. అందు తగ్గట్టుగానే అతనైతే అక్కడ స్కోరింగ్ రేట్ని కాపాడుతూ వచ్చారు అనమాట. ఎందుకంటే హెడ్ ఆఫ్ the form ఉండడం వల్ల అతనైతే ఈరోజు కాస్త షీట్ యాంకర్ రోల్ ఆడాలనుకున్నాడు. సో అందు తగ్గట్టుగా ఆడాడనుకోండి కాస్త సేపు అయితే అతనైతే. సో అందుకని చెప్పేసి ఇక్కడ రాహుల్ త్రిపాఠి అగ్రెసర్ రోల్ తీసుకున్నాడు అనమాట. అక్కడ అశ్విన్ బౌలింగ్లో ఒక బౌండరీ, తర్వాత థర్డ్ ఓవర్లో ఒక బౌండరీ, తర్వాత వచ్చేసి అక్కడ అశ్విన్ బౌలింగ్లో ఫోర్త్ ఓవర్లో ఒక 2 ఫోర్లు ఒక సిక్సర్ అయితే వరుసగా స్కోర్ చేశారు కదా. ఇంక ఈరోజు మార్క్ ఇన్నింగ్స్ ఉందనుకున్నాను. అందు దగ్గరగా ఫిఫ్త్ ఓవర్లో వచ్చేసి ఒక పికప్ షాట్ అయితే చూసాం కదా ట్రెంట్ బౌల్ట్ బౌలింగ్లో సిక్సర్, ఆ తర్వాత వచ్చేసి ఫాలోడ్ బై బౌండరీ వచ్చింది. కాకపోతే ఇంకా అలా కొనసాగిస్తాడు అనుకున్న టైంలో అయితే అక్కడ రాహుల్ త్రిపాఠి అయితే అవుట్ అయ్యాడు అనమాట. ఆ తర్వాత విజయకాంత్ వ్యాస్కాంత్ ప్లేస్లో అయితే ఈరోజు మార్క్ రన్ అయితే తీసుకున్నారు కదా. సో అతనైతే ఈరోజు కూడా నిరాశపరిచారని చెప్పొచ్చు. అదే ఓవర్లోనే అతను కూడా కేవలం ఒకే రన్ చేసి అతనైతే వెనుదిరగాల్సి వచ్చింది అనమాట. సో దీంతో అయితే మనం అయితే 5 ఓవర్స్లోనే అక్కడ 3 వికెట్స్ అయితే కోల్పోవాల్సి వచ్చింది అనమాట. కాస్త కష్టాలు ఉన్నాయని చెప్పొచ్చు. కాకపోతే ఈరోజు ఎందుకో సర్ప్రైజింగ్గా అక్కడ నితీష్ రెడ్డి నా హెడ్ ఇక్కడ హెన్రీ క్లాసెన్ని పంపించారు. సో అది ఖచ్చితంగా కలిసి వచ్చిందని చెప్పాలి. అందుకు తగ్గట్టుగా అక్కడ క్లాసెన్ అయితే చక్కగా అయితే ఇన్నింగ్స్ ప్లే చేసుకున్నారని చెప్పాలి. అక్కడ 6th ఓవర్ల తర్వాత వచ్చేసి ట్రావిస్ హెడ్ ఒక 2 బౌండరీ స్కోర్ చేయడంతో మన వాళ్ళైతే 68 రన్స్ అయితే స్కోర్ చేశారు for the loss of 3 wickets అని చెప్పాలి. అక్కడ చూసుకుంటే కనుక పవర్ ప్లే చూసుకుంటే 70-30 అని చెప్పాలి. 70 వచ్చేసి రాజస్థాన్ రాయల్స్ వాళ్ళకి, 30% మనకు అని చెప్పాలి. ఎందుకంటే మనం 68 రన్స్ స్కోర్ చేసినప్పటికీ కీలకమైన 3 వికెట్స్ కోల్పోయాం కదా.
ఆ తర్వాత వచ్చేసి మిడిల్ ఓవర్స్లో కాసేపు అయితే అక్కడ రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఖచ్చితంగా కంటైన్ చేశారని చెప్పాలి మనల్ని అయితే. ఎందుకంటే బౌండరీస్ అయితే కాస్త ట్రైన్ అయిపోయాయి. ఇక్కడ హెడ్ కూడా చాలా తడబడ్డాడు. 7th ఓవర్లో వచ్చేసి అక్కడ ఒక పికప్ షాట్ ఏదో వచ్చిందనుకోండి, ఎవరి నుంచి అవేష్ ఖాన్ బౌలింగ్లో వచ్చేసి ట్రావిస్ హెడ్ అయితే ఒక సిక్సర్ అయితే స్కోర్ చేసినప్పటికీ ఆ 8th 9th 10th ఓవర్స్లో అయితే కాస్త ప్రెషర్ని అయితే వాళ్ళు పెట్టగలిగారని చెప్పొచ్చు. సో ఆ ప్రెషర్లోనే యాక్చువల్ అంటే ఈరోజు హెడ్ నుంచి పెద్ద ఇన్నింగ్స్ ఉంటుంది అనుకున్నా, కాకపోతే అతనైతే స్ట్రగుల్ అవుతూనే కనిపించాడు. సో అందుకు తగ్గట్టు అక్కడ సందీప్ శర్మ అయితే స్లో బౌన్సర్ అయితే అతనైతే వెనుదిరిగి పంపించేశాడని చెప్పొచ్చు. కేవలం అతనైతే 28 బాల్స్లో జస్ట్ 34 రన్స్ మాత్రమే చేసి అతనైతే వెనుదిరగాల్సి వచ్చింది. సో దాంతో అయితే 96కే 4 వికెట్స్ అయితే వచ్చాయన్నమాట. ఆ తర్వాత వచ్చేసి నితీష్ రెడ్డిని, తర్వాత అక్కడ అబ్దుల్ సమద్ని అయితే వరుస బంతుల్లో అయితే అక్కడ అవేష్ ఖాన్ అయితే వెనుదిరిగి పంపించారు కదా. సో దాంతో అయితే చాలా కష్టాలు పడ్డా అని చెప్పొచ్చు. మనం అయితే ఒక టైంలో ఒక 150 160 వచ్చేది కూడా చాలా కష్టం అనుకున్నాం. అట్లాంటి టైంలో వచ్చేసి అక్కడ హెన్రీ క్లాసెన్ అయితే అద్భుతంగా ఆడని చెప్పాలి. ఒక సైడు అక్కడ షాబాజ్ అహ్మద్ ఏదో కాస్త హ్యాండ్ ఇస్తే ఇక్కడ చూసుకుంటే కనుక అక్కడ క్లాసెన్ వచ్చేసి టైంకి వచ్చేసి సిక్సర్ స్కోర్ చేస్తూ ఆ తర్వాత వచ్చేసి అతని యొక్క హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నారు 33 బాల్స్లో. సో అతను హాఫ్ సెంచరీ చేశాడు కాబట్టి మనం అయితే ఈరోజు ఆ 175 అనే స్కోర్ చేయగలిగాం. ఇక్కడ చివరిలో చూసుకుంటే కనుక కాకపోతే సందీప్ శర్మ అక్కడ ఖచ్చితంగా ఇంకోసారి మనం వెన్ను ఇచ్చాడని చెప్పచ్చు. యాక్చువల్ అంటే ఒక 200 కాకపోయినా ఒక 190 దాకా వచ్చేదేమో ఒకవేళ క్లాస్ అని కనుక మిడిల్లో ఉంటే. కాకపోతే అక్కడ అతను హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అతనైతే క్లీన్ బౌల్డ్ అయ్యి వెనుదిరిగాడు కదా అక్కడ నాకు తెలిసి 19th ఓవర్లో ఏమో అనుకుంటా. సో దాంతో అయితే మన వాళ్ళైతే 175 అయితే స్కోర్ చేయగలిగారు for the loss of 9 wickets. ఇక చేజ్ విషయానికి వచ్చేసి ఫస్ట్లో అయితే మన వాళ్ళు అద్భుతంగా బౌల్ చేశారు మన పేసర్స్. అక్కడ భువనేశ్వర్ కుమార్, తర్వాత ప్యాట్ కమిన్స్, ఇన్ఫ్యాక్ట్ అక్కడ చూసుకుంటే జయదేవ్ కట్టేశాడు అనుకోండి సెకండ్ ఓవర్. కాకపోతే కనుక అక్కడ ఫోర్త్ ఓవర్లో ఎప్పుడైతే ప్యాట్ కమిన్స్ రావడం, అంతకుముందు అక్కడ టాంకోలర్ క్యాడ్మర్ ఫస్ట్ నుంచి అయితే అతను ఇబ్బంది పడుతూనే ఉన్నాడు కదా. సో ఆ యొక్క ఇబ్బందికి అయితే టాంకోలర్ క్యాడ్మర్ యొక్క ఇన్నింగ్స్ అయితే ప్యాట్ కమిన్స్ అయితే ఫుల్ స్టాప్ పెట్టేశాడని చెప్పాలి. కాకపోతే కనుక అక్కడ 6th ఓవర్లో భువనేశ్వర్ కుమార్ని ఎప్పుడైతే ఎండ్ చేంజ్ చేశాడో అక్కడ 19 రన్స్ అయితే స్కోర్ చేశాడు. ఎస్పెషల్లీ యశస్వి జైస్వాల్ అయితే చాలా మంచి టచ్లో కనిపించాడు కదా. యాక్చువల్ అతనైతే కేవలం 20 బాల్స్లోనే 42 రన్స్ అయితే స్కోర్ చేసినాడు. కాబట్టి ఎప్పుడైతే షాబాజ్ అహ్మద్ని తీసుకురావడం అతనైతే ఒక సిక్సర్ స్కోర్ చేసిన తర్వాత స్విచ్ హిట్ రూపంలో, ఆ తర్వాత వచ్చేసి అక్కడ అతను ఇంకా ట్రై చేయడం, అక్కడ వచ్చేసి లాంగ్ ఆన్లో అయితే అతను చిక్కిపోయాడు కదా. సో ఎప్పుడైతే అక్కడ షాబాజ్ అహ్మద్కి హెల్ప్ లభించిందో అప్పుడు ప్యాట్ కమిన్స్ వెంటనే అతను ప్రొయాక్టివ్నెస్ని చూపించాడని చెప్పాలి. అది కదా క్యాప్టెన్సీ అంటే. వెంటనే వరుసగా అక్కడ వాళ్ళకి ఫుల్ టైం స్పిన్నర్లు ఎవరు లేకపోయినప్పటికీ అతనైతే ఉన్న రిసోర్సెస్ని చక్కగా యూజ్ చేసుకున్నాడు. అందుకు తగ్గట్టుగా నెక్స్ట్ ఓవర్ అభిషేక్ శర్మకి ఇవ్వడం, తర్వాత వచ్చేసి శాంసన్ వికెట్ వచ్చేసింది. సో ఇంక అక్కడి నుంచి వాళ్ళైతే క్రమ్ములు అని చెప్పాలి. ఎందుకంటే యాక్చువల్ అంటే యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యేప్పటికీ 55 for 2, అక్కడ నుంచి వాళ్ళు 92 for 6 అంటే అర్థం చేసుకోండి. అంటే ఆ యొక్క 37 రన్స్ స్పేర్లో వాళ్ళు 5 వికెట్స్ కోల్పోయారు అనమాట. ఆ తర్వాత వచ్చేసి షాబాజ్ అహ్మద్ బౌలింగ్లో అయితే డబుల్ వికెట్ ఓవర్ వచ్చింది కదా. ఎలా అయితే వాళ్ళకి 2 వచ్చాయి యాక్చువల్ అంటే రాజస్థాన్ రాయల్స్కి, మనకైతే ఇక్కడ ఒకటైతే వచ్చేసింది అనమాట. షాబాజ్ అహ్మద్ అక్కడ ఇచ్చేసారు కదా. సో రియాన్ పరాగ్ని వెనుదిరిగి పంపించాడు. ఆ తర్వాత వచ్చేసి అశ్విన్ అయితే యాక్చువల్ అంటే ఇది హోమ్ గ్రౌండ్ కదా, కాకపోతే అతను అయితే డక్అవుట్ అయితే వెనుదిరగాల్సి వచ్చింది అనమాట.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా మ్యాచ్ అక్కడికే అయిపోయింది అనుకున్నాం. తర్వాత వచ్చేసి హిట్మైర్ తర్వాత రోహ్మన్ పవల్ మీద కాస్త నమ్మకాలు ఉండే కాబట్టి వాళ్ళిద్దరూ ఈరోజు స్ట్రగుల్ అయ్యారు. చూసుకుంటే కనుక హిట్మైర్ అయితే కేవలం 10 బాల్స్లో 4 రన్స్ మాత్రమే వేయగలిగాడు. ఏమాత్రం అయితే అస్సలు పిక్ చేయలేకపోయాడు. అసలు లెఫ్ట్ హ్యాండ్ స్పిన్నర్ని కూడా పిక్ చేయలేకపోయాడు లెఫ్ట్ హ్యాండర్ అయినప్పటికీ. అందుకు తగ్గట్టుగా అక్కడ అభిషేక్ శర్మ బౌలింగ్ అయితే క్లీన్ బౌల్ అయితే వెందిరిగాడు కదా. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ధ్రువ్ జురేల్ మాత్రం ఎంత మెచ్చుకున్నా తక్కువే, అతని క్యారెక్టర్ అట్లాంటిది ఉండింది అనమాట. ఆ యొక్క ఇన్నింగ్స్లో అట్లా కనిపించింది. అసలు 26 బాల్స్లో అయితే అతనైతే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. కాబట్టి అతనికి ఇంకో సైడ్ నుంచి అయితే ఆ యొక్క సపోర్ట్ ఏదైతే ఉంటుందో అస్సలు రాలేదు. అక్కడ చూసుకుంటే రోవ్మన్ పవల్ అయితే ఏమాత్రం కనెక్ట్ చేయలేకపోతున్నారు ఆ బాల్స్ అయితే. సో ఆ యొక్క స్క్రాచ్ ఇన్నింగ్స్కి అయితే అక్కడ ఎవరు ప్యాట్ కమిన్స్ అయితే తెరదించేశారని చెప్పాలి. జస్ట్ 12 బాల్స్లో 6 రన్స్ మాత్రమే స్కోర్ చేసి అతను కూడా వెందిరిగాడు. సో దాంతో అయితే మ్యాచ్ సెట్ అయిపోయింది. ఎప్పుడు 3 overs 53 అన్నప్పుడే నాకైతే ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోయింది అనుకున్నాను. ఎందుకంటే అక్కడ చూసుకుంటే కనుక రోహ్మన్ పాల్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే ధ్రువ్ జురేల్ ఒక్కడి వల్ల అంటే అసలు అయ్యే పనే కాదనమాట. ఎందుకంటే అక్కడ హ్యూజ్ టార్గెట్ ఉండింది కాబట్టి. సో ఇలా అయితే వాళ్ళైతే ఈ యొక్క మ్యాచ్ని అయితే ఓడిపోవాల్సి వచ్చిందనమాట. ఖచ్చితంగా మనమైతే సన్ రైజర్స్కి ఎంత క్రెడిట్ ఇచ్చేసినా తక్కువే అని చెప్పొచ్చు అనమాట. సో ఇలా అయితే మనమైతే ఫైనల్ అయితే అడుగు పెట్టాం. ఇది వీడియో అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.